ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? ఈరోజు ఉగాది పండగ ఎంత బాగా చేసుకున్నారు అని నేను కూడా అనుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. నేనైతే చాలా బాగా చేసుకున్నానండి. మీరందరూ కూడా చాలా సంతోషంగా ఆనందంగా మీరందరూ చేసుకున్నారు అని చెప్పి నేనైతే అనుకుంటూ ఉన్నాను. ఈరోజు మన సాయినాథుడు బిడ్డ పడుకునే ముందు కళ్ళు ఉప్పుని చోట్లో పెట్టి చూడమ్మా, ఎంత తీసినా సరే నీకు ధనం అనేది నీకు కళ్ళ ముందు ఎప్పుడు కూడా కనిపిస్తూ ఉంటుంది. ఆ లక్ష్మీమాతే స్వయంగా వచ్చి చెప్పినట్లుగా భావించి నువ్వైతే ఈ పని ఒకటి చేసి చూడమ్మా, నీకు ఖచ్చితంగా నీ జీవితంలో ఈ ధనానికైతే నువ్వు ఎంతో ఇబ్బంది పడుతూ ఉన్నావు. ఈ ఉగాది రోజున నీకు అత్యంత ధనం అనేది నీకు ఖచ్చితంగా ఇలా చేసిన మరుసటి రోజు నుంచి నీకు అయితే రావడం అయితే స్టార్ట్ అవుతుంది అని చెప్పి మనమైతే ఇప్పుడు బాబావారి సందేశాలు అంటేనే మనకు ఖచ్చితంగా బాబావారు ఏదైతే చెప్తే అది 100కి 1000% జరుగుతుందని మనందరికీ నమ్మకం కదా ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ కూడా అసలు బాబావారు ఎందుకు పడుకునే ముందు ఇలా చేయమంటున్నారు, ఎంత తీసినా సరే మరలా మరలా తరగని ఆదాయం అనేది మనకు వస్తుంది అని సాక్షాత్తు సాయినాథుడే చెప్తూ ఉన్నారు కనుక మనం తప్పకుండా వినాల్సిందేనండి. మరి ఈ వీడియో వినే ముందు ప్రతి ఒక్కరికి చిన్న రిక్వెస్ట్ అండి, మీరైతే కనుక మొదటిసారిగా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకుని మీకు వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. బిడ్డ, ఈరోజు నీకు నేను చెప్పబోయే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి నీకు అత్యంత ధనలాభం పొందాలి అంటే కనుక నువ్వు పడుకునే ముందు కళ్ళు ఉప్పుని ఈ చోటులో మాత్రం పెట్టి చూడు, ఎంత తీసినా తరగని ఆదాయం వస్తుంది. ఇదేనమ్మా ధనవంతుల సీక్రెట్ అని చెప్పి సాయినాథుడు చెప్తూ ఉన్నారు. ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక ఈరోజు వీడియో అండి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. బాబావారు చెప్పారు అంటే మనం ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎవ్వరు కూడా మిస్ అవ్వకోకుండా ఈ వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్. మరి ఈరోజు సాయినాథుడు ఖచ్చితంగా మనకి ఇలా చెప్తూ ఉన్నారు, బిడ్డ ఒకవేళ మిస్ అయ్యావు అంటే ఇలాంటి అవకాశం అనేది మళ్ళీ రాదమ్మా. ఎందుకంటే చాలామంది అడుగుతూ ఉన్నారండి, డబ్బుకు అట్రాక్ట్ చేయడానికి మనం అట్రాక్ట్ అవ్వడానికి ఏదైనా ఉంటే చెప్పమని ఎన్నో రోజులుగా మనం ఎదురు చూస్తూ ఉన్నాము. అయితే ఈరోజు మనకు సాయినాథుడు ఇలాంటి అవకాశాన్ని మనకి ఇచ్చినప్పుడు మనం మానుకోకుండా జాగ్రత్తగా ఓం సాయిరామ్ అని చిన్న కామెంట్ అయితే చేసి మనం బాబావారి పాదపద్మంకి ఒకసారి నమస్కారం చేసుకుని, మనకు మనీ ప్రాబ్లం అయితే చాలా ఉంది కదండి, అలాగే అప్పుల బాధలు తీరడానికి కానీ మనకు ఎక్కువ సమయం లేదు, డబ్బు మాకు చాలా అర్జెంటు, దాని గురించి ఒక వీడియో అయితే చెప్తూ ఉన్నారండి. చాలామంది కామెంట్స్లో అయితే పెడుతూ ఉన్నారు. దానికి అంటున్నారనమాట, ఇంకా లేట్ చేయకోకుండా మనం ఈ బాబావారికి చెప్పే ఈ ధనవంతులు పరిహారం అని అంటే ఎవరైతే ధనవంతులు ఖచ్చితంగా ఈ పరిహారం చేసుకుంటం వల్లనే వారికి ఇట్లాంటి అవకాశాలు అనేవి ఒకదాని వెనకాల ఒకటి వస్తూ ఉంటాయని మనం గ్రహించుకుని ఖచ్చితంగా మనం ఆ పరిహారం అనేది చేసుకుందాం ఫ్రెండ్స్. సాధారణంగా మనం అనుకుంటా ఉంటామండి, ధనవంతులను చూసి మనం ఎప్పుడు కూడా వీళ్ళ దగ్గర మాత్రం ఇంత డబ్బు ఉంటుంది కదా, ఇంత డబ్బు వీళ్ళ దగ్గరికి ఎలా వస్తుంది, వీరికి మాత్రమే డబ్బు ఎలా పెరుగుతూ ఉంటుంది, వీళ్ళ లైఫ్ ఎంత లగ్జరీగా ఉంటుంది, ఎంత లగ్జరీగా తిరుగుతారో, అలాగే ఎంతగా ఖర్చు పెట్టినా కూడా ఉంటాయి, ఖర్చు అనేది వాళ్ళకి ఖర్చుగా అనిపించదు. మనకే ఎందుకు మరి దేనికైనా ఇంత ఇబ్బంది అవుతుంది, మనకు ఒకరోజు ఉంటే అయినా కూడా ఇంత డబ్బు వీళ్ళ దగ్గరికి ఎలా వస్తుందని కూడా అనుకుంటుంటాము. అలాగే మనం ఒక్కొక్కసారి చేసే పరిహారాలు ఏంటంటే కనుక చాలా సింపుల్గా ఉంటాయండి. విన్నారు అంటే కనుక నిజంగా మీరు కూడా ఆశ్చర్యపోతారు ఫ్రెండ్స్. ఎలాగంటే మనం ఒకసారి కనుక సింపులేనా ఆశ్చర్యపోవడమే కాదు ఫ్రెండ్స్, మనందరం కూడా ఇప్పటికప్పుడు ఈరోజు రాత్రి ప్రతి ఒక్కరం కూడా చేస్తాం. అలాంటి పరిహారమే మనం ఇప్పుడు చెప్పుకుంటున్నాము. ఈ పరిహారం ఏంటి అంటే కనుకండి, కల్లుప్పుతో చేసే ఒక చిన్న పరిహారం అండి. కల్లుప్పుతో రాత్రిపూట మనం పడుకునే ముందు కనుక మనం చేసే ఒక చిన్న పరిహారం ఇది. ఈ పరిహారాన్ని మనందరం కూడా ఫాలో అయితే తప్పకుండా మనం కూడా ఖచ్చితంగా ధనవంతులు అవుతాము, అయ్యే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. మనం అలాగే ధనవంతులు ఈ పరిహారం అనేది ఎలా చేయాలి, ఏంటి, ఎప్పుడు చేయాలి అనే విషయాలు మనం తెలుసుకుందామండి. కానీ మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తేనే మనం మీకు పూర్తిగా ఇది అర్థమవుతుందని నా మనం ఇంతకు ముందు కూడా కల్లుప్పుతో కొన్ని పరిహారాలు అనేవి మనం చెప్పుకున్నామండి. వాటికి కూడా మంచి రెస్పాన్స్ అనేది వచ్చింది. ఇప్పుడు మనం చెప్పుకోయే పరిహారం ఏంటి అని అంటే కనుక, ఈ పరిహారాన్ని మనం ఈరోజు రాత్రి ఉగాది రోజు మాత్రమే చేయాలి. ఏంటి ఈరోజు ఇంతకుముందు అంటే రాత్రిపూట మాత్రమే ఎందుకు అని అంటే కనుక, అది కూడా మనం పడుకుంటాం, నిద్రలోకి వెళ్తాం అన్నప్పుడు మాత్రమే చేయాలి అంటారు. అందరూ కూడా ఈజీగా రూపాయి కూడా ఖర్చు లేకుండా చేసే పరిహారం కదా ఇది. అలాగే ఈ పరిహారం చాలా ఈజీగా ఉంటుంది. ఈ పరిహారం అయితే సింపుల్గా చిన్నదిగా కూడా ఉంటుంది, ఫలితం మాత్రం ఎంతో అద్భుతంగా ఉంటుంది. మనం ఈరోజు రాత్రి కనుక ఈ ఉగాది రోజు రిజల్ట్ అయితే చాలా బాగుంటుంది. కాబట్టి ఈ పరిహారం అనేది ఎవరైనా సరే ఏ రోజైనా చేసుకోవచ్చు. కానీ అలాగే చాలామంది అంటూ ఉంటారు ఇలాంటి పరిహారాల గురించి చెప్పేటప్పుడు మనం మామూలుగా పీరియడ్స్లో ఉన్నప్పుడు అప్పుడు చేయొచ్చా ఈరోజు అని చెప్పి అంటారండి. అలాంటి వాళ్ళు కూడా దానికి చేసుకోవచ్చా లేదా అనేది అంటే నాన్ వెజ్ తిన్నానని చేసుకోవచ్చో లేదని అడుగుతూ ఉన్నారు. కానీ తప్పకుండా చేసుకోవచ్చండి. ఈ పరిహారానికి అయితే అలాంటి పట్టింపులు ఏం లేదు. ఈరోజు మనం పూజ చేసుకున్నా చేసుకోకపోయినా ఉగాది రోజు కొంతమందికి అందరికీ వీలు అవ్వదు కదండి. అందరూ అంటున్నారు, అక్క మేము గుడికి కూడా వెళ్ళలేకపోయాము, చాలా ఇబ్బంది పడ్డాము, ఏదైనా చిన్నపిల్లలు ఉన్నారు కదా, మాకు వీలవుతుందా అని చెప్పి. అంత ఈజీగా ఉంటుందండి, ఎవరైనా చేసుకోవచ్చు, చిన్నపిల్లలు ఉన్నా కూడా. ఈ కల్లుప్పు పరిహారం అనేది ఈరోజు రాత్రి మాత్రమే చేయాలని మాత్రం గుర్తుంచుకోండి. అది కూడా భోజనం చేసిన తర్వాత ఇంకేం పని చేయము, ఇక పడుకుంటాం కదా, ఆ టైంలో మాత్రం చేసుకుందాము. ఏంటంటే ఉగాది రోజు మనకు అసలు ఉప్పుతో పరిహారం అనేది మనకు ఎంత మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ మాత్రమే కాదండి, ముఖ్యంగా ధనాభివృద్ధి, ధనాన్ని ఆకర్షించుకోవడానికి చేసేటటువంటి కల్లుప్పు పరిహారం కదా. ఈ కల్లుప్పు పరిహారాలు అనేవి ఎన్నో చేసి ఉన్నాం, కానీ ఏంటంటే చాలామందికి జరిగింది, ఇంకొంతమందికి అంటే ఏంటంటే కొంచెం అంటే ఆలస్యంగా జరగవచ్చు. వారి గ్రహస్థితులు కానీ పరిస్థితులు కానీ అనుకోని కారణంగా అనుకూలించని సమయాలు అనేవి కొన్ని ఉంటాయి కదా. అటువంటి వారు మాకు ఇంకా జరగలేదు, నేను చేశాను, బెస్ట్ రిజల్ట్ అయితే రాలేదు అనేవారు కూడా ఉన్నారు. ఇప్పుడు నేను చెప్పబోయేది ఈ కల్లుప్పు పరిహారాన్ని మాత్రం ఈరోజు మాత్రం మనం తప్పకుండా ఉగాది రోజు కనుకండి, మనకి ఏదైనా సమస్యలు ఉన్నా కూడా రాత్రికి పడుకునేటప్పుడు చేసుకునే పరిహారం కాబట్టి ప్రతి ఒక్కరూ చేసుకుందాం. 100% రిజల్ట్ అనేది మాత్రం ఖచ్చితంగా ఉంటుంది ఫ్రెండ్స్. కళ్ళుప్పును లక్ష్మీ కటాక్షంగా కూడా మనం చెప్పుకుంటాం కదా, ఎప్పటికప్పుడు మాట్లాడుకుంటున్నాం. కళ్ళుప్పుకి లక్ష్మీ కటాక్షాన్ని పెంపొందించే శక్తి అనేది ఉంటుందండి. అలాగే ధనాన్ని మన వైపు ఆకర్షించుకోవాలన్నా మన ఇంట్లో ఎప్పుడైతే కళ్ళుప్పును వాడుతూ ఉంటామో అక్కడ లక్ష్మి నిలకడగా ఉంటుంది. అంటే లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ధనవంతులందరూ చేసే ఒక చిన్న పరిహారం ఏంటంటే వాళ్ళ ఇంట్లో ఎప్పుడు కల్లుప్పును ఎక్కువగా వాడుకుంటూ ఉంటారండి. ఎక్కువగా వాడుతూ ఉండడం వల్ల ఇలాంటి పరిహారాలు అయ్యి చేసుకోవడం వల్ల వాళ్ళు బిజినెస్ చేసే స్థలంలో అంటే పెద్ద పెద్ద గోల్డ్ షాప్స్ కానీ, అలాగే పెద్ద షాపులు కానీ, షాపింగ్ మాల్స్ కానీ ఇలా ఉంటాయి కదా ఫ్రెండ్స్. అక్కడ ఎంట్రన్స్లోనే ఒక జాడీ నిండా కూడా కల్లుప్పును పెట్టుకుని ఉంటారు. మనం కొన్ని కొన్ని చాట్లు నాకు కనిపిస్తూ ఉంటుంది. అంత మాత్రమే కాదండి, వాళ్ళ ఇంట్లో కూడా కల్లుప్పును ఎక్కువగా వాడుతూ ఉంటారు ఇలాంటి పరిహారాల కోసం అని చెప్పి. అలాగే మిగతా వాటికి కూడా చిన్న చిన్న పరిహారాలు కానీ దేనికైనా కానీ ఈ కల్లుప్పును మాత్రం ధనవంతులు మాత్రం ఎక్కువగా వాడుతూ ఉంటారు. మేము వాళ్ళని కలిసినప్పుడు అడిగితే వాళ్ళు చెప్పిన సమాధానం విని మేమైతే చాలా ఆశ్చర్యపోయాం. నేను గోల్డ్ షాప్కి వెళ్ళినప్పుడు అక్కడ చెప్పడం జరిగిందనమాట, డబ్బును సంపాదించడం అమ్మ మేము ఎవరికి చెప్పం, కానీ ఇలా మీరు మళ్ళీ అడిగారు కాబట్టి మళ్ళీ ఒకసారి చెప్పడం అనేది నేను చెప్పి చెప్పినట్టుగా చెప్పారు ఆయన. డబ్బు అట్రాక్ట్ చేయడం అనేది ఇంత తేలిక అని, అందుకే ఈ పరిహారాన్ని మీ అందరికి కూడా అందించాలని మీతో ఈరోజు మేము చెప్పాలని అనుకున్నానండి, షేర్ చేయాలనుకున్నాను. ఎందుకంటే ఆర్థిక ఇబ్బందులతో ఎంతోమంది ఇబ్బందులు పడుతూ బాధలు పడుతున్నారు. కొంతమంది అయితే అప్పుల బాధలు తట్టుకోలేక అసలు ఎన్నో ప్రాణాలు పోయేదాకా తెచ్చుకుంటున్నారు. కామెంట్ సెక్షన్లో కూడా చూస్తున్నాను. అలాంటి వారికి ఈ పరిహారం చాలా బాగా యూజ్ అవుతుందని చెప్పి నేను ఈరోజు ఈ పరిహారం మోస్ట్ ఇంపార్టెంట్ అని నేను ముందే చెప్పాను కదా ఫ్రెండ్స్. ఇంకా వాళ్ళు మనకు చెప్పింది ఏంటి అంటే కనుక రాత్రిపూట పడుకునే ముందు మాత్రం ఇలా చేయాల్సి ఉంటుందని అయితే చెప్పారు. అంత మాత్రమే కాదు, మన ఇంట్లో చేయగలిగే ఒక ఈజీ పరిహారం కదండి. మన ఇంట్లో ఏంటి హాల్లో చేసుకునేటటువంటి ఒక చిన్న పరిహారం ఇది. ఇంట్లో హాల్లో మనందరం కూడా హాల్ అందరం కనిపించడానికి డెకరేట్ చేసుకుంటూ ఉంటాం కదండి. అలాంటప్పుడు ఆ డెకరేట్ చేసుకున్నప్పుడు మనం ఎక్కువ అక్కడ ఫ్లవర్ వాజ్లు అవి పెడుతూ ఉంటాము. ఆ ఫ్లవర్ వాజ్లో మంచి మంచి ఫ్లవర్స్ అన్నీ అందంగా కనిపించడానికి కలర్ కలర్ ఫ్లవర్స్ అన్నీ కూడా పెడుతూ ఉంటాం కదా. ఆ ఫ్లవర్ వాజ్ ఏదైనా ఉందో అక్కడ ఫ్లవర్ వాజ్ పెట్టడానికి కింద ఉపయోగించే ఏదైతే ఉందో దాని మీద కూడా మనం చక్కగా దీన్ని పెట్టుకోవచ్చు. అయితే అవి పింగాణియా ప్లాస్టిక్ కానీ మట్టితో చేసినవి కానీ ఇంకా కొంతమంది ఇత్తడి సిల్వరు అలాంటివి కూడా వాడుతూ ఉంటారు కదా. ఏవైనా సరే చేశారంటే అడుగు బాగాన ఖాళీగా ఉంచేసి పైన మాత్రం ఫ్లవర్స్ పెట్టేస్తూ ఉంటారు. చాలామంది నేను చాలా చోట్ల చూశాను అలా పెట్టుకోవడం. మనం అలా పెట్టుకుని కనుక చక్కగా ఎక్కడన్నా కానీ ఏ విధంగా సరే మనం ఆ విధంగా ధనవంతులు చేస్తారో తెలుసండి. ఎవరు చూడకుండా అక్కడ ఒక చిన్న రహస్య పరిహారం అనేది చేస్తూ ఉంటారు. అదేంటంటే ఫ్లవర్ వాజ్ అడుగును కూడా కళ్ళుప్పును వేసి పెడతారంట. అలా అడుగు బాగాన కళ్ళుప్పు వేసి పైన ఫ్లవర్స్ని అందులో గుచ్చి పెట్టేస్తూ ఉంటారు. అది కూడా ఒక రకం రహస్యమైనటువంటి పరిహారమేనండి. చాలామంది చేసే పనే అది. అంటే షోకేస్లో అలమారలాగా ఇంకా షెల్ఫ్లో ఎన్ని ఫ్లవర్ వాజులు అయితే మనం పెట్టుకుంటామో వాటన్నిటిలో కూడా అడుగు బాగాన కల్లుప్పు అనేది వేసి పైన ఫ్లవర్ వాజ్ పెడతారు. అంత మాత్రమే కాదు, కల్లుప్పుతో పాటుగా 4 లేదా 5 మిరియాలు కూడా ఈ కల్లుప్పులో వేసి మనం గనక చక్కగా పెట్టుకుంటే వైట్గాను దానిపైన మిరియాలు అందంగా కూడా కనపడతాయి, ధనాన్ని కూడా బాగా ఆకర్షిస్తుంది. కల్లుప్పు అనేది డబ్బుని చాలా ఈజీగా అట్రాక్ట్ చేస్తుంది ఫ్రెండ్స్. కల్లుప్పుతో ఎన్నో పరిహారాల గురించి మనకు తెలుసు. మనం చెప్పిన ఈ పరిహారం అయితే స్వయంగా ధనవంతులు చెప్పింది. ఇది నిజంగా ఎంతో ఆశ్చర్యాన్ని అనిపించింది. అందుకని నేను ఈరోజు మీతో షేర్ చేయాలనుకుని ప్రతి ఒక్కళ్ళు కామెంట్స్లో అంటూ ఉన్నారు, అక్క డబ్బు అనేది మా దగ్గర నిలవడం లేదని చెప్పి. అందుకని నేను ఈ విధంగా మీకు అందరికీ చెప్పాలని ఉప్పేసి 5 మిరియాలను కూడా వేసి మళ్ళీ ఫ్లవర్స్ని యథావిధిగా ఫ్లవర్ వాజులు పెట్టేసుకున్నాం అనుకోండి, ఇది ఎవరు చూడకపోయినా చేసే ఒక రహస్య పరిహారం అన్నమాట. అంటే మనం అలా కూడా చెయ్యవచ్చు అని నేను రకరకాలుగా చెప్తూ ఉన్నాను అనమాట. ఫ్లవర్ వాజ్లో అయినా పెట్టుకోవచ్చు. ఈ కల్లుప్పు పరిహారం అనేది ఒక శక్తివంతమైన పరిహారం అని కూడా తెలుసు. అలాగే బెడ్రూమ్లో కూడా ఒక చిన్న గిన్నెలో కానీ లేదా చిన్న పమ్మిదలో కానీ కల్లుప్పు వేసి మంచం కింద కూడా పెట్టుకుంటే, ఎందుకంటే బెడ్రూమ్ తలుపులు ఎక్కువగా మూసి ఉంచుతాం కదండి, క్లోజ్ చేసేసి ఉంచుతాము. ఎందుకంటే ఒక రకమైనటువంటి చీకటి వాతావరణం అనేది మనం ఇక్కడ హాల్లో అంటే లైట్లు అవన్నీ వేసుకుంటూ ఉంటాం కనుక అక్కడ నెగిటివ్ ఎనర్జీ కొంచెం ఎక్కువగా అట్రాక్ట్ అవుతుంటుంది. కాబట్టి ఈ ఉగాది రోజున ఈ నెగిటివ్ ఎనర్జీ మొత్తాన్ని కూడా ఈ కల్లుప్పు అనేది లాగేసుకుని పాజిటివ్ వైబ్స్ని మన బెడ్రూమ్ మొత్తం నింపేస్తుంది. అంతటి శక్తి కల్లుప్పుకు ఉందన్నమాట. అందుకే ఈరోజు రాత్రి మనం కనుక పడుకునే ముందు ఇలా కల్లుప్పును కనుక మనం మంచం కింద పెట్టుకుని, లేదంటే బయట గుమ్మం దగ్గర కూడా పెట్టుకుని చక్కగా తెల్లవారిని లేచిన తర్వాత దీన్ని రహస్యం అంటే మనం మన కోసం మనం చేసుకున్నాం అంత మాత్రమే కాదండి. ఎన్ని బెడ్రూమ్స్లోనే కాదు, ఒక చిన్న పమ్మిదిలో పెట్టేసి కల్లుప్పును వేసుకుని మంచం కింద పెట్టుకోవచ్చు. ఇలా కొన్ని కొన్ని చాట్లు ఫ్లవర్ వేజులు అవి ఉంటాయి కదా, వాటిల్లో పెట్టుకోవచ్చు. రకరకాలుగా పెట్టుకోవచ్చు అండి, ఎంత వీలైతే అంత పెట్టుకోవచ్చు. అక్కడ కూడా ఫ్లవర్ వాజ్ అడుగు భాగాన్ని కల్లుప్పు అన్నది పెడదాము. చాలామంది రిజల్ట్ అయితే బాగుంది. ఇలా చేయడం వల్ల ఏమవుతుందనంటే ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ ప్రవేశించడానికి అవకాశం అనేది లేకుండా పోతుంది ఫ్రెండ్స్. ఒకవేళ వచ్చినా కూడా మీరు అన్ని చోట్ల కూడా కల్లుప్పు పెట్టారు కనుక ఏదైనా సరే దోషాలు ఉన్నా కూడా ఈ కల్లుప్పు పెట్టుకోవడం వల్ల మనకు చక్కగా ఆ దోషం అనేది పోతుంది. కనుక ఎక్కడికక్కడ ఈ నెగిటివ్ వైబ్రేషన్స్ మొత్తం ఆ కల్లుప్పు లాగేసుకుంటుందండి. అప్పుడు మన ఇంట్లో అన్ని పాజిటివ్ వైబ్సే ఉంటాయి. తద్వారా ఏమవుతుంది, లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. డబ్బు అనేది రావడానికి, వచ్చిన డబ్బు నిలకడగా ఉండడానికి, తరగని ఆస్తి మన సొంతం అవడానికి ఈ కల్లు ఉప్పు పరిహారం బాగా పనిచేస్తుందని అందరూ పాపం వాళ్ళు చాలా బాధపడుతూ నాకు ఇప్పుడు అక్క ఈ నాకు దీని గురించి ఒక చెప్పండి అని చెప్పి ఎప్పటి నుంచి చెప్దాం అనుకుంటున్నాను. అయితే ఈరోజు ఉగాది రోజున చెప్పాలనిపించింది. అంటే మనీని బాగా అట్రాక్ట్ చేసుకోవాలన్న అంతటి శక్తి కల్లుప్పుకుంటుంది. అలాగే మన ఇంట్లో ఉన్న బీరువాల కింద కానీ మనం ఈ కల్లుప్పుని పరిహారం చేసుకోవచ్చు. అంటే సాధారణంగా ఏంటంటే మనం ఇనుప బీరువాలనే వాడుతూ ఉంటాం కదా, ఇనుప బీరువాలు వాడకూడదని కూడా అంటూ ఉంటారు. అయితే అలాగే కొందరు ఇళ్లల్లో కప్బోర్డ్స్ ఉంటాయి, ఉన్నా కూడా బీరువాలు అనే ఒక సెంటిమెంట్ కనుక ఆల్మోస్ట్ బీరువాలు అందరూ కూడా ఇళ్లల్లో ఉంటాయి. అయితే ఈ ఇనుప బీరువాలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోవాలన్నా ఈ కల్లుప్పును ఒక గాజు గిన్నెలో కానీ పమ్మిదిలో కానీ వేసి బీరువా కింద పెట్టాలి. అది బీరువా కింద పెడితే కనుక మనకు దాని నెగిటివ్ వైబ్రేషన్ అనేది లాక్కుంటానికి అవకాశం ఉంది. అందులో 5 మిరియాలు కూడా వేసి పెట్టుకుందాం ఫ్రెండ్స్. అలా కనుక పెట్టుకున్నట్లయితే ధనాన్ని ఎక్కువగా ఆకర్షించి మన బీరువాలో ధన సమస్య అనేది లేకుండా పోతుందండి. ధనం ఎప్పుడు కూడా తరగదు, అసలు ఎటువైపు నుంచి వస్తుందో ఒకవైపు ధనం అన్నది మన బీరువాలోకి ఇలా వచ్చి చేరుతూనే ఉంటుంది. ఈ ధనం అనేది ఆకర్షించుకుంటుంది అనమాట మనకు. ఈరోజు చక్కగా ఈ విధంగా మనం చెప్పిన ఈ 3 ప్లేసుల్లో కనుక మనం ఈ కల్లుప్పు పరిహారాన్ని ఈరోజు రాత్రికి రాత్రే పడుకునే ముందు మనం చేసుకుని చూద్దాం. ధనాభివృద్ధి ఎలా ఉంటుందో మనకే అర్థమవుతుంది. మీరు నిజంగా ఎంత వాడినా ఎంత తీసినా కూడా తరగనే తరగనంత డబ్బు మనకు వచ్చి చేరుతుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా లక్ష్మీదేవి కటాక్షం ఈరోజు మనందరికీ కూడా వచ్చే తీరుతుంది. ధనాభివృద్ధికి ఇలా చేశారు అంటే కనుక ఇకపైన మనకు ఆర్థికపరమైనటువంటి సమస్యలు అనేవి ఉండవు. ధనం అన్నది మనకు వస్తూనే ఉంటుంది. అది ఎటువైపు నుంచి వస్తుందో కూడా మనకు అర్థం కాదు. ఎటువైపు ఒకవైపు నుంచి డబ్బు వస్తూనే ఉంటుందన్నమాట. ఈరోజు కనుక మనం ఈ పరిహారాన్ని చక్కగా మనందరం కనుక చేసుకోగలిగితే మనందరికీ కూడా ఏదో ఒక విధంగా వచ్చి మన బీరువాల్లో, మన లాకర్లో, మన అలమార్లో చేరుతూనే ఉంటుంది డబ్బు. మన దగ్గర లేదు అని బాధపడే సమస్య అయితే మనకు ఇక రాదు ఫ్రెండ్స్. ఈ రోజుతో మనకు మంచి లాభాలు రావాలి. అలాగే బాధపడే అవసరం కూడా ఉండకుండా అనవసరమైన ఖర్చులు కూడా చాలా వరకు తగ్గిపోయి, ఎందుకంటే చాలామంది ఎంత సంపాదించినా కూడానండి సంపాదించిన ధనాన్ని అనవసరమైన ఖర్చులు పెడుతూనే ఉంటారండి. డబ్బు అవసరం ఎవరికైతే ఉంటుందో వారందరూ కూడా ఈ రహస్య కల్లు ఉప్పు పరిహారం చేసుకుని ఈరోజు రాత్రికి రాత్రే చేసి చూద్దాం. రేపటి నుంచి ఉగాది మన జీవితాల్లో ఎటువంటి రిజల్ట్ అనేది తీసుకొస్తుందో అనేది మనకే అర్థమవుతుంది. మనం మన కళ్ళారా మనమే చూస్తాం ఫ్రెండ్స్. మీరు మళ్ళీ నా కామెంట్ సెక్షన్లో తెలియజేస్తారు కూడా. ఇప్పటికే చాలామంది నాకు ఈ పరిహారాలు చేసి అక్క మాకు ఇలా జరిగింది, మాకు ఇటువంటి అని చెప్పి ఎంతోమంది చెప్పిన వాళ్ళు ఉన్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అలాగే మరొక చక్కని సాయినాథుని సందేశంతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. మీరు కనుక ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో చేసుకుని పక్కనే ఉన్న బెల్ని ప్రెస్ చేస్తే కనుక మీకు నోటిఫికేషన్ అనేది వెంటనే వచ్చేస్తాయి. మీకు ఈ ఉగాది అనేది ధనము అనేది మీకు తెచ్చిపెట్టాలని, ఆ లక్ష్మీదేవి కటాక్షం మీ అందరికీ ఉండాలని సాయినాథుని తరపున నేను కూడా మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ అష్టైశ్వర్యాలతో మీరందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఈ ఉగాది రోజున మరొక్కసారి మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.